నమస్కారం. శోభన్ బాబు చిత్రమాలిక సిరీస్లో ఆఖరి ఎపిసోడుగా శోభన్ బాబు చలనచిత్ర జీవితాన్ని మరోసారి సింహావలోకనం చేసుకుందాం. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎవర్ గ్రీన్ నటుడు ఎవరు అంటే అందరూ చెప్పే ఒకే ఒక్క పేరు సోగ్గాడు శోభన్ బాబు. ఆయన మరణించి కొన్ని సంవత్సరాలు కావస్తున్నప్పటికీ ఆయనంటే విపరీతంగా ప్రేమించే అభిమానులు ఇప్పటికీ ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ముఖ్యంగా లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. శోభన్ బాబుకు ఉన్నంతగా లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏ స్టార్ హీరోకి లేనేలేదు. శోభన్ బాబు కృష్ణా జిల్లా మైలవరం దగ్గరలో ఉన్న చిన్న నందిగామలో 1937 జనవరి 14వ తేదీన ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు. శోభన్ బాబు తండ్రి ఉప్పు సూర్యనారాయణరావు, తల్లి రామతులసమ్మ. శోభన్ బాబుకి ముగ్గురు సోదరీమణులు, ఒక సోదరుడు ఉన్నారు. తన 10వ తరగతి వరకు చదువు మైలవరంలోనే కొనసాగింది. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం మచిలీపట్నంలోనూ, రెండవ సంవత్సరం విజయవాడలోనూ చదువుకున్నారు. చిన్నప్పటి నుంచే వాళ్ళ బంధువులు, తెలిసిన వాళ్ళు నీవు చాలా అందంగా ఉన్నావు, నీవు సినిమాలో హీరోగా ప్రయత్నించు అని సలహా ఇచ్చేవారట. దాంతో శోభన్ బాబు సినిమాల్లోకి వెళ్లాలనే కోరిక బలంగా మనసులో నాటుకుపోయింది. డిగ్రీ చదువు కోసం గుంటూరు ఏసీ కళాశాలలో చేరారు. ఆ కళాశాలలో చదివే రోజుల్లో కొన్ని నాటకాలు కూడా వేశారు. వివాహానంతరం లా చదవడానికి మద్రాసు వెళ్లారు శోభన్ బాబు. తన భార్యతో సహా మద్రాసు వెళ్లిన శోభన్ బాబు ఒక పూట లా కళాశాలకు వెళ్ళి చదువుకుంటూ మిగతా సమయమంతా కూడా సైకిల్ వేసుకుని ఫోటో ఆల్బమ్ చేత పట్టుకుని స్టూడియోల చుట్టూ తిరిగేవారు. అలా 8 నెలలు గడిచిన పిదప 1958లో ఎన్టీఆర్ కథానాయకుడిగా నటించిన దైవబలం అనే చిత్రంలో చిన్న పాత్ర దొరికింది. పాత్ర చిన్నదయ్యేసరికి శోభన్ బాబుని ఎవరూ గుర్తించలేదు. ఆ తరువాత కొద్ది రోజులకే భక్త శబరి అనే చిత్రంలో మరొక వేషం లభించింది. ఆ చిత్రంలో నటించినా కూడా శోభన్ బాబుకి పెద్దగా గుర్తింపు రాలేదు. తనకు ఆ పాత్ర స్థిరత్వాన్ని ఇవ్వలేదు. ఆ తరువాత ఎన్టీఆర్తో ఉన్న పరిచయం కొద్దీ సీతారామ కళ్యాణంలో లక్ష్మణుడి పాత్ర వరించింది. అలాగే తరువాతి చిత్రంలో ఎన్టీఆర్ సిఫార్సుల మేరకు శోభన్ బాబుకి భీష్మ చిత్రంలో అర్జునుడి పాత్ర లభించింది. ఆయా చిత్రాల్లో పాత్రలకు గాను వచ్చే 300, 500 రూపాయలతోనే తన కుటుంబ అవసరాలు తీర్చుకుంటూ కాలం వెళ్ళబుచ్చేవారు.
ఇంతలోనే వాళ్లకు ఒక అబ్బాయి జన్మించారు. ఎప్పుడో ఒక్కసారి సినిమాల్లో పాత్రలు వస్తూ ఉండేవి. మిగతా సమయమంతా బాబుతో ఆడుకుంటూ, సంభాషణలు సాధన చేసుకుంటూ, రేడియో వింటూ కాలక్షేపం చేస్తూ ఉండేవారు. కాలక్రమేణా కొందరు మిత్రులతో పరిచయం ఏర్పడింది. వాళ్లలో ఒకరు తెనాలి నుంచి వచ్చి సినిమా అవకాశాల కోసం ప్రయత్నించే ఘట్టమనేని శివరామకృష్ణతో పాటు గుంటూరు నుంచి వచ్చిన కొమ్మినేని అప్పారావు, కొమ్మినేని శేషగిరిరావు ఉన్నారు. అలాగే విజయవాడ నుంచి మాగంటి రాజబాబు, నర్సాపురం నుంచి వచ్చిన మరో కుర్రాడు వీళ్లతో కలిశారు. వీళ్లంతా ఒకచోట కలుసుకుని వాళ్లకు వచ్చిన సినిమా అవకాశాలు, చిత్ర విశేషాల గురించి మాట్లాడుకుంటూ ఉండేవారు. ఆ తరువాతి రోజుల్లో శివరామకృష్ణ సూపర్ స్టార్ కృష్ణ అయ్యారు. కొమ్మినేని అప్పారావు సంగీత దర్శకులు చక్రవర్తిగా, మాగంటి రాజబాబు హీరో మురళీమోహన్గా, నరసాపురం నుంచి వచ్చిన కుర్రాడు తరువాతి రోజుల్లో హీరో కృష్ణంరాజుగా ఎదిగారు. 1961లో శోభన్ బాబుకి పాప జన్మించింది. మహామంత్రి తిమ్మరుసులో ఒక పాత్ర దొరికింది. ఆ తరువాత ఎన్టీఆర్ లవకుశ చిత్రంలో శత్రుఘ్నుడు పాత్రకు అవకాశం దొరికింది. ఆ తరువాత ఇరుగు పొరుగు అనే సాంఘిక చిత్రంలో ఒక చిన్న వేషం లభించింది. సోమవార వ్రత మహత్యం అనే చిత్రంలో మరో చిన్న వేషం వచ్చింది. కొద్ది రోజుల తరువాత అక్కినేని సిఫార్సుతో చదువుకున్న అమ్మాయిలు అనే చిత్రంలో చిన్న గుర్తింపు వచ్చే పాత్ర వరించింది. ఈ చిత్రాలలో నటిస్తే వచ్చే డబ్బులతో ఇంటి అద్దె, కరెంటు బిల్లు, కనీస అవసరాలు తీరకపోవడంతో తిరిగి ఇంటికి వెళ్ళి వ్యవసాయం చేసుకుందామని నిర్ణయించుకుని సామాను సర్దేసుకుని మరునాడు వెళ్ళిపోదామనుకున్నారు. అయితే ఆ రోజు రాత్రి 11 గంటల ప్రాంతంలో ఒకతను శోభన్ బాబు ఇంటి తలుపు తట్టి రాజ్యం పిక్చర్స్ తీయబోయే నర్తనశాల చిత్రంలో ఒక ముఖ్యమైన పాత్రకు అవకాశం ఇస్తున్నట్టు చెప్పారు. ఆ తరువాత వరుసగా కర్ణ అనే తమిళ సినిమాలో చంద్రుడి పాత్ర, నవగ్రహ పూజామహిమలో ఒక చిన్న పాత్ర, మైరావణ దేశద్రోహులు సుమంగళిలో ఒక పాట, ప్రమీలార్జునీయంలో ఒక చిన్న వేషం, ప్రతిజ్ఞా పాలనలో చిన్న వేషం, ఇలా చిన్న చిన్న వేషాలే తప్ప పూర్తి స్థాయిలో నటుడుగా నిరూపించుకునే అవకాశాలు రాలేదు. అలాంటి సమయంలో పెద్ద మలుపు తిప్పిన చిత్రం వీరాభిమన్యు. 1965లో తీసిన ఈ చిత్రంలో మొదటిసారి పూర్తి స్థాయిలో కథానాయకుని పాత్రతో అద్భుతమైన నటన ప్రదర్శించారు శోభన్ బాబు. ఈ చిత్రం 12 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది.
ఆ తరువాత పరమానందయ్య శిష్యుల కథలో ఒక చిన్న పాత్ర. ఈ చిత్రంలో 1500 రూపాయల పారితోషికం కోసం కొన్ని గంటల పాటు ఒక పామును మెడలో వేసుకున్నారు. తరువాత కృష్ణ కథానాయకుడిగా వచ్చిన గూఢచారి 116లో చిన్న పాత్రే. 1965 నుంచి 1969 వరకు 5 సంవత్సరాలు సుమారు 33 చిత్రాల్లో అన్నీ కూడా సహాయ నటుడు, సహ కథానాయకుడు, చిన్న చిన్న ప్రాధాన్యత లేని పాత్రల్లో నటిస్తూ వచ్చారు శోభన్ బాబు. 1969లో తన 52వ చిత్రం మనుషులు మారాలి శోభన్ బాబుని కథానాయకుడిగా నిలదొక్కునేలా చేసింది. అప్పటి వరకు కూడా చిన్న పాత్రలతో సరిపెట్టుకున్న నటి శారద కూడా ఆ చిత్రంతోనే కథానాయికగా చిత్ర పరిశ్రమలో స్థిరపడిపోయారు. శోభన్ బాబుతో పి చిన్నపరెడ్డి నిర్మాతగా ఉషశ్రీ ప్రొడక్షన్స్ పతాకంపై 1970 సంవత్సరంలో పసిడి మనసులు, విచిత్ర దాంపత్యం చిత్రాలు నిర్మించారు. అలాగే మల్టీ స్టారర్ మూవీస్కి పెట్టింది పేరుగా నిలిచిన నటశేఖర కృష్ణ, నటభూషణ్ శోభన్ బాబు కలిసి నటించిన చిత్రాలు చాలా వరకు సూపర్ హిట్ అయ్యాయి. 1973లో విడుదలైన పుట్టినిల్లు మెట్టినిల్లు, గంగా మంగా చిత్రాలు మంచి విజయాలను అందుకున్నాయి. అదేవిధంగా movie mogul doctor D Ramanaidu నిర్మించిన ముందడుగు, మండే గుండెలు చిత్రాలు అద్భుత విజయాలను సొంతం చేసుకున్నాయి. నటభూషణ శోభన్ బాబు పేరు చెబితే ఫ్యామిలీ సెంటిమెంట్ సినిమాలు గుర్తుకు వస్తాయి. ఇద్దరు పెళ్లాల ముద్దులు మొగుడు కథలు మనకు జ్ఞాపకమొస్తాయి. శారద సినిమా నుంచి ఏమండి ఆవిడొచ్చింది సినిమా వరకు శోభన్ బాబు శారదా జోడీకి ప్రేక్షకులు జేజేలు కొట్టారు. ఆ తరువాత శ్రీదేవి, జయప్రద, జయసుధ, విజయశాంతి, సుహాసిని వంటి అనేక మంది హీరోయిన్లతో కలిసి నటించి అనేక హిట్లుచ్చారు శోభన్ బాబు. కార్తీక దీపం వంటి సినిమాలు మహిళా ప్రేక్షకులను ఇప్పటికీ ఆకట్టుకుంటున్నాయి. అలాగే సోగ్గాడు సినిమా విజయం తరువాత ఆయన సోగ్గాడు శోభన్ బాబుగా ప్రేక్షకుల హృదయాల్లో స్థిరపడిపోయారు. ఇటు క్లాసు అటు మాసు చిత్రాల్లో నటించి అన్ని వర్గాల ప్రేక్షకులను శోభన్ బాబు సమానంగా ఆకట్టుకున్నారు. మానవుడు దానవుడు సినిమాతో శోభన్ బాబు మాస్ ఫాలోయింగ్ స్టార్ట్ అయింది. ఆ తరువాత జగజ్జట్టీలు, ప్రతీకారం సినిమాలతో మాస్లోనూ ఒక మంచి ఇమేజ్ సాధించారు. అలాగే బాపు దర్శకత్వంలో వచ్చిన సంపూర్ణ రామాయణంలో శోభన్ బాబు రాముని పాత్రకు తగిన న్యాయం చేశారు.
1984-85లో శోభన్ బాబు ఎక్కువ చిత్రాలు విజయవంతం కాలేదు. జగన్, కోడిత్రాచు, మిస్టర్ విజయ్, అభిమన్యుడు, దానవుడు, సంపూర్ణ ప్రేమాయణం, మాంగళ్యబలం ఇలా చాలా సినిమాలు అనుకున్నంతగా ఆడలేదు. మధ్యలో ఇల్లాలు ప్రియురాలు, జాకీ, ఊరికి సోగ్గాడు, శ్రీవారు లాంటి హిట్లు కూడా వచ్చాయి. అందులోనూ మహారాజు, ముగ్గురు మిత్రులు లాంటి సినిమాలు ఘన విజయాల్ని సాధించాయి. అప్పటికే శోభన్ బాబు వయస్సు 50వ పడిలో పడడంతో జయాపజయాలు రెండింటినీ సమానంగా స్వీకరించే స్థిత ప్రజ్ఞతను అలవర్చుకున్నారు. ఇప్పటికే 25 ఏళ్లుగా శ్రమిస్తూనే ఉన్నాను. పైసా పైసా కూడబెట్టుకున్నాను. ఒక తండ్రిగా, తాతగా తదనంతరం తన వారసులకు ఎంత ఇవ్వగలనో అంతా ఇచ్చే స్థాయికి చేరుకున్నాను అని ఆయన మనసులో ఒక ఆలోచన రాగానే ఇక సినీ జీవితం నుంచి నిష్క్రమించాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. అలా అనుకుంటూ ఉండగానే శ్రావణ సంధ్య, బంధం, అడవిరాజా, జైలుపక్షి లాంటి చిత్రాలు రావడం, చేయడం, హిట్లు సాధించడం జరిగిపోయింది. అలా 1986లో చూస్తూ ఉండగా 11 సినిమాలు రిలీజ్ అయ్యాయి. చలనచిత్ర జీవితం నుంచి రిటైర్ అవుదామని అనుకుంటున్నాను అని ఒకసారి గొల్లపూడి మారుతీరావు గారికి చెబితే, ఏమంత తొందరొచ్చింది, సాగినంతకాలం సాగనివ్వండి అని అన్నారట. ఎంతో దూరదృష్టితో ఆయన చెప్పిన ఆ సూచన సారాన్ని గ్రహించిన శోభన్ బాబు మరో 10 ఏళ్లు తెలుగు ప్రేక్షకులను అలరించారు. ఈ విధంగా శోభన్ బాబు తన 30 ఏళ్ల కెరీరులో 231 సినిమాల్లో నటించి 1996లో విడుదలైన హలో గురు సినిమాతో నటనకు గుడ్ బై చెప్పారు. అప్పటి వరకు ఏ నటుడు ప్రకటించని విధంగా సినిమాలకు రిటైర్మెంట్ ప్రకటించడం విశేషం. ఇక చివరిగా శోభన్ బాబు వ్యక్తిత్వం గురించి ఒకసారి తలుచుకుందాం. శోభన్ బాబు మొదటి నుంచి క్రమశిక్షణగా ఉండేవారు. ఉదయం 10 గంటలకు షూటింగ్ మొదలు పెడితే సాయంత్రం 6 గంటలకు ఖచ్చితంగా షూటింగ్ పూర్తి చేసేవారు. పండగలకు, ఆదివారాలు తప్పనిసరిగా సెలవు తీసుకునేవారు. ఇలాంటి నియమ నిబంధనలు పెట్టుకుని వాటికి లోబడి ఉండే నిర్మాతలకే కాల్షీట్లు ఇచ్చేవారు. సాయంత్రం షూటింగ్ అయిపోగానే ఇంటికి వచ్చి కుటుంబంతో గడిపేవారు. సినిమా సంగతులేవీ ఇంట్లో అసలు చర్చించేవారు కాదు. తోటి నటీనటులతో కూడా సాధ్యమైనంత వరకు ఎక్కువ సమయం కుటుంబంతో గడపండి, మన వృత్తి మన కుటుంబానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆటంకం కాకూడదు అని చెప్పేవారట.
అందుకే చాలామంది శోభన్ బాబుని జెంటిల్మన్గాను పరిపూర్ణమైన వ్యక్తిగాను అభిమానించేవారు. వయసు పైబడుతున్నప్పుడు చాలామంది హీరోలు తన స్థాయిని తగ్గించుకుని చిన్న చిన్న పాత్రలు కూడా వేసేవారు. కానీ శోభన్ బాబు ఇందుకు భిన్నంగా హీరో పాత్రలు మాత్రమే వేసేవారు. ఏనాడు ఆడంబరాలకు లోను కాకుండా నిరాడంబర జీవితం గడిపేవారు. డబ్బు బాగా పొదుపు చేసేవారు. మనిషి యంత్రం కాదు, కాకూడదు అనేది శోభన్ బాబు సిద్ధాంతం. రకరకాల మాస్కులు వేస్తూ తీస్తూ అనుక్షణం ఒత్తిడితో సహవాసం చెయ్యకూడదు. సాధారణ ఉద్యోగంలో పదవీ విరమణ ఎలా ఉంటుందో అదేవిధంగా నటించే వృత్తిలోనూ ఉండాలి. కీళ్లు అరిగిపోయినా కీయిస్తే తిరిగే మరబొమ్మలా మనిషి మారిపోకూడదు. దీన్నే ఆయన బలంగా నమ్మారు. సిన్సియర్గా ఆచరించి చూపించారు. కళ్ళ చుట్టూ వలయాలు, మొహం నిండా ముడతలు, గొంతులో వణుకులాంటివి రాకముందే ఎప్పటికీ వన్నె తగ్గని అందగాడిలా సోగ్గాడిగా ప్రేక్షక హృదయాల్లో నిలిచిపోవాలని ఆయన కోరుకున్నారు. వృత్తి జీవితం విరమించే వేళకి ఆర్థిక భద్రత అవసరాన్ని ముందే గుర్తించి జాగ్రత్త పడ్డారు. అందుకు భూమిని ఒక స్థిరమైన ఆదాయ వనరుగా ఆయన గుర్తించారు. నెలకు కావలసినంత ఆదాయం వచ్చే విధంగా ప్రణాళికలు వేసుకున్నారు. జీవితంలోని వాస్తవికతను అర్థం చేసుకుని, వర్ధమాన పరిస్థితులను సమన్వయం చేసుకుని దాన్ని అమలు చేయడంలోనే విజ్ఞత ఉందని శోభన్ బాబు గట్టిగా విశ్వసించారు. 1996 డిసెంబర్ నుంచి సినిమాలకు పూర్తిగా స్వస్తి చెప్పారు. వజ్ర సంకల్పంతో తిరిగి అటువైపు చూడకుండా తమ జీవితాన్ని గడిపారు. సరిగ్గా 59 ఏళ్ల వయస్సులో ఒక ప్రభుత్వ ఉద్యోగిలా పదవీ విరమణ చేసిన స్థితప్రజ్ఞుడు శోభన్ బాబు. అలా ముందుకు వెనక్కు ఊగుతున్న కుర్చీలో మహారాజులా కూర్చున్న మల్లెపువ్వు లాంటి ఆంధ్రుల అభిమాన అందాల నటుడు శోభన్ బాబు 2008 మార్చి 20వ తేదీన తన 72వ ఏట తిరిగి రాని లోకాలకు పయనమయ్యారు. అఖిలాంధ్ర అభిమాన లోకం శోకసంద్రమయ్యింది. మల్లె పువ్వు మరో లోకంలో సువాసనలు వెదజల్లడానికి వెళ్ళిపోయింది. ఈ రోజున శోభన్ బాబు మన మధ్య లేకున్నా ఆయన నటించిన సినిమాలు నేటికీ ప్రేక్షకుల మదిలోనే ఉన్నాయనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. నమస్కారం.